Sir okay sir.
2 నెలలు ఆగండి.
అబ్బాయికి
ఎలక్షన్ నోటిఫికేషన్ ఆ రోజు నుంచి యాక్చువల్గా ఏంటంటే ఈ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ స్టార్ట్ అయింది 16వ తేదీ నుంచి. అధికారులు కానీ మేము కానీ యాక్చువల్గా ఏదైతే కోడ్ ఆఫ్ కండక్ట్ ఉందో దాన్ని పాటించక తప్పదు. వర్షాలు వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఏరియా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఫుల్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ దాకా వర్షాలు వచ్చినాయి. ఆ రోజు పడవల్లో యాక్చువల్గా ఇదంతా తిరగడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా 4 రోజులు ఇక్కడ ఉండేటట్టుగా నెల్లూరులో రిక్వెస్ట్ చేసాం. ఆయన దగ్గరుండి పర్యవేక్షించాడు. నేనైతే 15 రోజులు నెల్లూరు నుంచి కదలకుండా అన్నీ చేసాం. అయితే వర్షం అంటే ఒకేసారి హెవీ రైన్ మనకు ఈ స్వర్ణాల చెరువు పై భాగంలో కొండలు పట్టడం వల్ల ఆ వాటర్ అంతా యాక్చువల్గా రావటం వల్ల అది ఓవర్ఫ్లో అయిపోయింది. అయితే దానికి సొల్యూషన్, చిన్న సొల్యూషన్ ఆ రోజు అధికారులందరినీ కూర్చొని పెట్టి మాట్లాడా. ఫ్యూచర్లో ఇలాంటివి జరిగితే, ఫ్యూచర్లో ఇలాంటివి జరిగినప్పుడు ఇలా ఇళ్ల మీదకి నీళ్లు రాగడం అంటే ఏం చేయాలో వాళ్ళందరితో కూర్చొని సిఈతో, డిఈతో, డిఈలతో, ఏఈలతో కూర్చొని చర్చిస్తే ఒకటే ఒకటే అన్నారు, సార్ యాక్చువల్గా ఇక్కడ ఈ కెనాల్ మీద పంటలు లేవు, దీన్ని క్లోజ్ చేసేసి అక్కడ పొట్టేపాళెం పోయే దగ్గర ఓపెన్ చేస్తాం, ఓవర్ఫ్లో అయినప్పుడు అటు నుంచి పెన్నాకి వెళ్ళిపోతాయని చెప్పారు. వెంటనే చేయమని అధికారులు చేశాను, వెంటనే చేశారు. చిన్న సొల్యూషన్, చిన్న ఆలోచన, చిన్న ఐడియా. దాంతో మళ్ళా ఇంతవరకు 2015 నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు వర్షాలు వచ్చినా ఈ ఏరియాకి చుక్క నీరు రాలా. ఇలా ఆ రోజు పరిపాలన మేము సాగించాం. మేము ఇప్పుడు కూడా పేదలు నిరుపేదలకి ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చేయటం జరిగింది. ఈరోజు అందుకనే ప్రజలు ఎక్కడ పోయినా ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరు ఏం కోరుకుంటున్నారంటే, సార్ మీరు ఆ రోజు 2015లో దగ్గరుండి చేశారు, ఆ తర్వాత నుంచి ఇంతవరకు ఒక చుక్క నీరు లేదు, ఎన్నోసార్లు వర్షాలు వచ్చినాయి, తుఫాన్లు వచ్చినాయి.
ఇలా యాక్చువల్గా పరిపాలన చేయడం జరిగింది. 5 సంవత్సరాలు ఎందుకు చేయలేదు? ఆ పార్కులు నేను చేసిన తర్వాత ఒకటి పట్టించుకోవాలా? ఎందుకు వాటిని మెయింటైన్ చేయలేదు చెప్పమనండి. నేను నెల్లూరు వాడిని అది చేస్తాను ఇది చేస్తాను ఏదో వాట్సాప్లు పెడుతున్నారు. ఎందుకు 5 సంవత్సరాలు చేయలేదు నెల్లూరు వాడే? నేను మళ్ళీ 2014 కంటెస్ట్ చేయలా, ఎవరిని ఓట్లు అడగలా, ఒక్కరిని ఓటు అడగకుండా కంటెస్ట్ చేయకుండా నేను నెల్లూరుకు సేవ చేశా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, అది పుట్టి పెరిగినందుకు సేవ చేసి తర్వాత ఓటు అడగాల. అంతేగాని నేను నెల్లూరు పుట్టి పెరిగాను, నాకు వేయండి, నేను అది చేస్తా ఇది చేస్తా అనేది కాదు. నేను కూడా రాజకీయంగా మాట్లాడగలను, కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు, కళ్ళబొల్లి మాటలు. క్యాబినెట్లో నేను అప్రూవ్ చేయించా. నెల్లూరు ప్రజల మీద బర్డెన్ పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్లో మార్చిలో శాంక్షన్ చేసే బడ్జెట్లో చేసేటట్టుగా, కానీ ఎస్ఎంఎస్లు ఇస్తున్నారంట. కాబట్టి అది నమ్మవద్దు. ఒకటేనండి, నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు, నాదంతా చేతలే, మీకు అందరికీ తెలుసు. కాబట్టి నేను ఒకటే ఈరోజు ఓటుకు అడుగుతున్నా మిమ్మల్ని. ఈరోజు నేను మీ ముందుకు చోటు అడుగుతున్నా, ఈరోజు కంటెస్ట్ చేస్తున్నా. ఈరోజు నాకు ఇంకా నైతిక బాధ్యత, ఇంకా బాధ్యత పెరిగింది. మిమ్మల్ని ఓటు అడుగుతున్నానంటే ఖచ్చితంగా బాధ్యత ఖచ్చితంగా చేసి చూపిస్తాను. Thank you.